వారాడుకొని తింటే ఏనాడు మాత్రం నా కడుపు నిండితే అంతే చాలా. నా భర్త గుడిసెకాడ ఉన్నాడు. భర్తకింత ఏనాడు అన్న పెడతానా అన్న పట్టుకున్నది గుడిసె బయటికి ఏనాడు వెళ్ళిపోతానా అని. అరే అల్లల్ల నేరాడి అల్ల నేరాడి అల్లలో అల్ల నేరాడి నిర్మలో నిర్మలో నీడా. అబ్బా అయ్యో హరికని దానైనా ఎలవద్దాది నిర్మలో నిర్మలో నీడ అడవిలో రాను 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 ఏనాడు అన్న పట్టుకుని గుడిసెపెట్టి ఎరవట్టినాది. అయ్యో నాదరావే నాదా నాదా నాద పాటి రాజా, అయ్యో నీకన్నా ఎక్కువ నాదా నాకు ఎవ్వరుండే. కొన్ని రోజులు వెలగన్నారు, కొన్ని రోజులు ఏనాడు చీకటి అన్నారయ్యా. ఆ తీసుకొచ్చిన అన్నం ఏనాడు భర్తలు పెట్టి తనింత తినలేదు. మరి రోజులు గడుతున్న ఏనాడు మాత్రం అట్ల కొన్ని రోజులు గడవంగా, అట్ల కొన్ని దినములు గడవంగా అన్నానికి అల్లాడుకుంటే ఏనాడు ఈ భార్య భర్తలు ముఖ్యపతి రాజును నామాలదేవి ఈ గుడిసెలోనే ఉంటాంగా. అక్కడ లక్షపతి రాజు ఏనాడు భార్య లక్ష్మీదేవి అన్ని ఉన్నాయి కానీ నాగరబాన కొడుకు లేకపోయి నాగరబాన బిడ్డ లేరు అని అయ్య మొగన కొంగు పెట్టినాదే అవ్వలారో. అయ్యో మొగన కొంగు పెట్టినాదే అవ్వలారా. అయ్యో వాలువ నారాయణుడా నారాయణ, నేను వంద రోజులు పుట్టలేదా ఓ దేవుడా, నేను కొందరు రోజులు పెరగలేదా నారాయణ, నా పుడక మీద మన్నువయ్యా మన్నువయ్యా. అన్ని ఉన్నాయి గాని ఏనాడు లక్షల తీరుడు నా భర్త లక్షపతి రాదు. ఎంతో ఏనాడు ఎండి బంగారం ఉన్నది గాని నగరబాన కొడుకు లేకబా నగరబాన బిడ్డలు లేకబాయే. అందుకే అన్నారవ్వా ధనముంటే ఏనాడు మాత్రం మేము చచ్చి పేద రోజు తెరవచ్చి మా మీద పడి ఎడతా, ఎండి బంగారం ఏనాడు మేము చచ్చి ఎత్తకపోతుందా అని కంటికి పుట్టాడు కన్నీరు ఇస్తాంది ఏనాడు మాత్రం మరి లక్ష్మీదేవి.
అవతల అడక నేను బుచ్చగాడైనా నాకు పిల్లలు పిల్లలు అని అంటాడు. నా పిల్లలు ఎందుకు అని బుచ్చగాడు అన్నాడా?
అంటే
భగవంతా, నా భర్త ఇంత రాజ్యం దేశం లక్షల డబ్బు కోట్లాది ఆస్తి సంపాదించాడు. రేపు నేను చచ్చిపోతే మన ధనం డబ్బు ఎవరికి రావని ఇంట్లో దీపం ముట్టి దిక్కున్నదా అని ఎందరంటారు. నా తల్లి నాకు మాత్రం లక్ష్మీదేవి కంటి పుచ్చాడు కన్నీరు తీస్తాండి. లక్ష్మీదేవి కన్నీరు కాదు,
ఇక్కడ తుది ముడతా ఉన్నదే అమ్మా మాయమ్మ. ఎండుకొండ మీద ఉన్నాడు దేవదేవుడు లోకాల పరమేశుడు. ఆగో పరమేశుని భార్య అమ్మవారు పార్వతమ్మ. అత్త చూడు తెల్లడి చేస్తాడు మంకే. పరమేశ్వరుడు చూడు అమ్మవారు పార్వతమ్మ. ఎండి కొండకు దక్షిణ భాగవంతు పార్వతీదేవి కట్టించిండు పంచన్నగిరులు. పంచన్నగిరిలో పండుకొని ఉన్నది పార్వతమ్మ. ఇక్కడ లక్ష్మీదేవి ఏడతాడు కదిరొచ్చి పండుకున్న కాడ పార్వతమ్మకు ముత్యాల మునిగొంగ ముందు నడిచిందో దిగులు పోయి పార్వతి
ఈశ్వరి ఈశ్వరి కనకాంబరి కాలాంబరి కిలోట కోటి ఎండి కొండకు రావట్టేనా వెన్నెలకు వచ్చిన ఐదు వందల బండ్లు నగాదారులు, వందల బండ్లు నగాదారులు. ఆ వెన్నెలకు వచ్చిన ఐదు వందల బండ్లు నగాదారులు, వందల బండ్లు నగాదారులు. నిన్ననే మళ్ళా కొత్త చేసుకున్నా. ఆ దొన్నాల బండ్లు కాదు వన్నెల బండ్లే నగాదారులు, అన్నల బండ్లే నగాదారులు. ఆ అన్నాల బండ్లు అయితే వంగి మొకేదా నగాదారులు, వంగి మొకేదా నగాదారులు. డెబ్బై ఐదు రూపాయలు. ఆ చిన్న నాకు ఒక చీర పెట్టిండే నగాదారులు, చీర పెట్టిండే నగాదారులు. ఆ చిన్న పెట్టిన చీర చీర పోయిందే నగాదారులు, ఒక్క పడ్డదే నగాదారులు. ఆ నడపన్న నాకు ఒక నగ పెట్టిండే నగాదారులు, నగ పెట్టిండే నగాదారులు. ఆ నడపన్న పెట్టిన చీర ఆ పెద్దన్న నాకొక్క పైసలు ఇచ్చిండే నగాదారులు.
ఓ బర్రె పారే ఎదగచ్చింది, గొడ్ల దాకా కొట్టాలి.
ఎటు పడతావా?
బర్రె ఎదగచ్చింది, గొడ్ల దాకా కొట్టాను అంటారా?
అదే మీ ఊళ్ళో దున్నపోతులు లేవా?
ఒక్కరు దున్నపోతునే మనం చచ్చిపోయింది, చచ్చిపోయింది మొన్న.
ఒక దున్నపోతుంటే సాపోతే ఏం చేస్తుంది? ఓ కేసీఆర్ అప్పుడు అన్ని దళిత బంధు బర్రెలు ఇచ్చిండు, బర్రెలు అన్ని దళిత బంధు బర్రెలు ఇచ్చిండు. మరి బర్రెలు ఇస్తారా? మరి బర్రెలు చేసుకుంటాడు అనుకోవద్దా? ఇచ్చినాడు నాలుగు దున్నపోతులు చేద్దా? అన్ని దళిత బంధు బర్రెలేనా? ఆ ఊళ్ళో ఒకటి దున్నపోతు ఎండకాలం మెరిపట్టి వచ్చింది. ఇంకేం చేస్తా?
పెద్దన్న పెట్టిన పయ్య పోలికలేదే నగాదారులు, పచ్చగలేదే నగాదారులు. ఆ ఎండికొండ వేడికి తాను వచ్చిన నగాదారులు, చేరవచ్చిన నగాదారులు.
పార్వతమ్మ, ఏ పక్క పార్వతి
ఓ పరమేశ, ఏ బర్రె పరమేశ,
అమ్మతో తను జోలి పోతురా. ఏ మాట మాట అంట అంతేనా?
మాట మాట అనుడే మీ ఊకం అయ్యాల.
అదేనా? ఎందుకో
మాకు మహిళా సంఘం వచ్చింది, ఆడోళ్ళకు మహిళా సంఘం వచ్చింది మాకు.
ఏంది? ఆ మహిళ సంఘాలు వచ్చిందే మొగళ్ళ మక్కులు తీసేదాన్ని. మహిళా సంఘం వచ్చేపటిగా మొగళ్ళ మక్కులు తీస్తాను.
నువ్వేమన్నా అన్నావు అనుకో, ఆధార్ కార్డు పట్టుకుంటే అవతల పడుతుంది ఇక.
ఇంకా నాకు ఇంకా నాకు మానం లేకుండా అంటారా? ఇజ్జత్తులోనే తననే అన్నాడు. కానీ బాబా పార్వతమ్మ ఒక మాట, సురా ముప్పై మూడు కోట్ల మంది దేవతలందరూ మేము సభ వేసుకొస్తున్నాం.
ఏందయ్యా ఏంటిదయ్యా,
ఈ మొగళ్ళ కాడికి ఆడవాళ్ళు రావచ్చునా?
రావద్దా అంటానా, నా ఇష్టం అంటానా?
ఎట్లా వస్తావు? నీ ఇష్టం నడుతుందా బే?
బేటా సాలే
అర్థం అమ్మతో పండగాడిది నేను లేపుతాను ఇసుకున్నట్టున్నది అంతే.
నీదే వీక్నెస్ అయింది.
కానీ పార్వతమ్మ ఈ ఎందుకంటే ఇంత వచ్చినావు ఎందుకంటే వచ్చిన పార్వతమ్మ, ఓ పార్వతి, అయ్యో అయ్యో బామ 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 పార్వతమ్మ నీవు బామ, ఎందుకంటే వచ్చివే పార్వతి, ఏ పని వాడి వచ్చివే పార్వతి, వచ్చిన కారణం చెప్పవే పార్వతి.
రారా
ఇంకా నమ్ముతా నిన్ను.
ఏందే ఉరుకుతారా?
నువ్వు కొడతాను సురుకు సురుకు అంటుంది ఇక్కడ నా సీట్ కాడ.
ఎక్కడా? ఓ ఆడో సీటు సంపాదించిన సీటు.
ఆడో తీరలేకపోతే రావు నాకు.
నేను ఎందుకో రాలేదయ్యా.
ఎందుకు వచ్చినావే?
నేడవన్నా
అవ్వ పరమేశ్వరి పెళ్ళం ఎక్కడ పడితే అక్కడ వంట నా ఇజ్జత అని ఉంటుందా? నా విలువ అని ఉంటుందా?
అడ అన్నా అంటే ఉత్తనే పుల్లా.
అబ్బా పొట్టి పార్వతి తక్కువనా? ఏం గుంజుడు ఏం పడుతుడు, ఏం గుంజుడు ఏం పడుతుడు, ఉన్నదే పుత్తాంతున్నా లంజముంటే రిక్క రిక్కున్నా కానీ ఏం గుంజుడు ఏం పడుతుడు.
అగో మరి ఆడ అన్నా అంటే ఉత్తనే వ్యాపారం చేసుకుంటావా? ఒక మాట రెండు అర్థాలు ఉంటాయి, రెండు అర్థాలు ఉంటాయి.
మాటలు ఏంటి రెండు అర్థాలు.
పంచని కిరాలు నందికి మేతేసి నాన్న నాకు పాలు పోసి పండుకున్నాను అంటానా?
ఆ పండు ఎడమంటావు?
పంట నువ్వు ఎడవండి నువ్వు
అరే నువ్వు నాకు భలే పెనం దొరికినావు అవుతాం కానీ.
గదే పంచని గిరాలు వండుకున్నా. పండుకునే కన్నా ముత్యాలు నువ్వు వంగు ముద్దవాడు తడిచింది గందుకే వచ్చినయ్యా.
ఆహా ఎందుకు?
లేదు లేదు నా ఏరియాచవాని కన్నీరా పుచ్చవాని కన్నీరా రజి కన్నీరా పరదేశి కన్నీరా అని పిల్లలున్న వారి కన్నీరా పిల్లలు లేని వారి కన్నీరా అని ఓ పరిపాలన అయ్యా ప్రాణనాథ
ఇది
అందుకొరకే వచ్చినానే బర్రె మొగడా
అరే పొచ్చులంచముండా.
పరిపాలన అయ్యా ప్రాణనాథ.
అమ్మ శంకర్ శరీరం కొద్ది పారు.
అరే ఏదో నేను నమ్మి నిలబడ్డా, నమ్మి నిలబడితేనేమో ఇటువైపు తలుగుతుంది అటువైపు తలుగుతాను.
నా మొ నా మొగుడు ఉత్తరండి వచ్చు నోకితే పోతాడు.
నువ్వు కూడా కాదు లంజముండా, దొబ్బుడు లేకపోతే నెట్టుడు.
అదే వెనక వెనకని ముచ్చానంటానా
నువ్వైతే నువ్వు
సెల్ఫ్ లేకపోతే నూకుతురా ఏవో ఇలా.
కానీ ఒక మాట పార్వతమ్మ, ఇది ఎవరికన్నా పరిపాలన ఏమంటే పార్వతి భగవంతుడు అరిచేతులు అంజనం వేసిండు. అంజనం వేస్తే భగవంతుడికి అట్టేడు లోకాలు కనబడతాను. పార్వతీదేవి చూస్తే నా అరచేతుల ఏం కనబడతాను?
నాదా ప్రాణేశ సూచన అన్ని అడ్డమైన గీతలు కనిపిస్తాయి,
నేను చూసుకుంటే నాకు అట్టే లోకాలు కనబడతాను. నువ్వు చూస్తే
అన్ని అడ్డమైన గీతలే కనిపిస్తాయి.
ఏం పెట్టావు నీ కళ్ళకు?
నా కళ్ళకి హైటెక్స్ అడ్డమైన కాటిక పెట్టినా.
గడ్డమైన కాటిక పెడితేనే గడ్డమైన గీతలు కనబడతాను, అడ్డమైన కాటిక పెడితే అడ్డమైన గీతలు కనబడతాను.
మరి నువ్వేం పెట్టినావు?
నేను కుడికంటి పత్రులు పెట్టి అరచేతిలో చూసుకుంటే నాకు అట్టేడు లోకాలు కనబడతాను.
అది ఎవరి కన్నీరయ్యా మరి?
ఎవరి కన్యలో కాదు. లాలంగా పట్టు రెండు రాజు లక్షపతి రాజు లక్షపతి రాజు వారి లక్ష్మీదేవి. ఈ ఎండకి ఎత్తైన వాళ్ళు బంగారానికి బలమైన వాళ్ళు అమ్మంటే విలువ ఆడి విలువ లేదు, బాబంటే విలువ బాసిని బాలు లేరు. కొడుకులు బిడ్డ లేక కంటి బిడ్డలు కానీ తీస్తాను కాదు.
ఇది వాళ్ళ కన్యలు ఉన్నాయమ్మా.
వాళ్ళ కన్నీరు ఉందా?
అవును.
మరి వాళ్ళకి సంతానం ఉన్నదా లేదా?
నువ్వు నా చెవులలో నా చెవులలో మొత్తుకుంటే నా స్పీకర్లు ఉంటా.
మరి నీకు వాళ్ళ మీద రంది ఉన్నదా?
నీ అవ్వ నా స్పీకర్ వెళ్ళిపోతే తెల్లరంగా నేను చెవిటి మిషన్ కొనుక్కోవాలి మళ్ళా.
మరి నీకు వాళ్ళ మీద రంది ఉన్నదా? గింతనన్నా నీకు అసలే రంది లేదు.
నాకెందుకుంటుంది రండి? ఉన్నది ఇస్తే ఉంటుంది.
ఇస్తుంటే లేకపోతే లేదా? గట్లంటే అచ్చగాళ్ళకు బుచ్చగాళ్ళకు గట్ల చేతికి గట్ల చేతికి గీనే కొట్టేది.
అరే అరే నువ్వు ఇట్టిట్లా అంటే నువ్వు ఇట్లా అనుడు మరి. నువ్వు ఇట్టింటే ఏ కంట కూర్చోదా ముక్కలు కూర్చోదా?
ఇచ్చిరా పోవయ్యా మూడు గుడ్లోడా.
ఏ మనిషికి మూడు ఉంటా ఉన్నాయా?
నీకు మూడు లేవా?
రెండు
అటో కన్ను ఇటుకన్నా మధ్యలో నుండి చిత్ర కన్ను
మూడు కళ్ళు రాను. ఆగా ఇక నువ్వు అనుకుంటాం కానీ మనం ఇంకోటి అన్నావు. అయితే అయితే ఇక మోతారా సంతలో చేస్తా.
పోతానా? నేను వస్తానే ఆడికి వస్తానే బావా, నీ సంతానం ఇచ్చే కాడికి వస్తానే.
ఎక్కడికే ఎక్కడికే నువ్వు అద్దె ఇంద్రనగరం మొగోళ్ళు మంచిగా రెక్కలు పట్టుకుని ఎట్లా చూస్తారు నీ కొరకు?
వాళ్ళంతా నా
ఆయన ఎర్రటి అయితే నీ కొరకే చూస్తాండే.
ఆ ఎర్రటి చెట్టు అయినా ఫ్యానే.
ఆయన నీ ఫ్యాన్తేనా?
అగో పైసలు పట్టుకుని అక్కడ ఉన్నాడు దండెత్తానని
పైసలు దాన్ని ఎత్తనే పట్టుకోను.
పట్టుకొని ఉన్నాను నాకు.
అబ్బో నీ బాధ అక్కడ పెట్టా చూస్తే. అయితే
ఈయనే ఉంటా కానీ ఒక పప్పి, మరి ఒక పప్పి ఈయనే ఉంటా.
ఏంటిది పప్ప? పప్ప అంటే నాది అది. ఇగో అనుభవశాలి పెద్ద మనిషి అడుగుదాం.
ముసలాయన
పెద్ద మనిషి పప్ప అంటే ఏంటిది?
ఇక చెప్పు
ఏంది? ఆయన సిగ్గుపడుకుంటా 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 ముద్దు ముద్దు.
ఏమంటాను నేను ఒక ముద్దు ఇవ్వంట మరి ఆయన ఇవ్వంగా.
ఎవరు అద్ద అద్ద అద్దు ఎవరు పడితే వాళ్ళు ఇస్తారా ముద్దు? కానీ ఒక మాట, ఈ అవతారం మీద నేను పోను. భగవంతుని ఎందరో వస్తారు, వేరే అవతారం వేరే పెద్ద మనిషి అవతారం ఎత్తుతా.
తోడి భగవంతుడు, భగవంతుడు తోడి భక్తులు, ప్రజలన్నా ప్రజలతోటి ప్రధానమంత్రి. ప్రజలు లేని ప్రపంచం లేదు, ప్రపంచం లేని ప్రజలు లేరు. భక్తుల కాపాడు భగవంతుని వారం. పార్వతీగను వెళ్ళిపోయే ఎల భక్తులందరూ మరణం అయితే మన పూజలు చేసే వాళ్ళు ఎవరని ఎడవని ఎండు జోలే పుడిన బంగారు జోలే గంటలు శంకరు గనగనగన మోగుతాను.
సరేనయ్యా.
ఆ లోకం నుండి భూలోక నగరము కాదు తండ్రి బయలుదేరి సంగ్రామయ్యా. అంతులేని ఆ భూమి
మీరా మూడు అంతులేనిగా భూమి మీద ఏసిన మూడు చెరువు కట్టలు కానీ చెరల నీళ్ళేలేవు, చెరల నీళ్ళేలేవు.
ఎండని పండని
చెరువు బయటికి అచ్చరు ముగ్గురు కాపు కొడుకులు,
ఎండని పండని
చెరువు బయటికి అచ్చరు ముగ్గురు కాపు
ఓనికి ఇద్దరికి
లేదు వ్యవసాయమే లేదు.
లేవు ఇద్దరికి
వ్యవసాయమే లేదు.
ఆ ఎడ్ల వ్యవసాయం లేని కాపులు దున్నిన మూడు బియ్యాల బలము దున్నిన దుక్కే దుక్కిన
లేకుండా కానీ దుఃఖములకే లేదు.
వండిన వాటిని
కానీ వడ్లకు గడ్డే లేదు.
ఊరే కానీ ఊళ్ళో మనిషే ఆ మంది లేని ఆ ఊరిలోనికి వచ్చిన
ముగ్గురు కుమారీలు
ఓరి చేతులే లేవు ఇద్దరి
కాలే లేవు.
ఆ కాళ్ళు చేతులు లేని కుమ్మరులు చేసిన
మూడు బాండలంట
ఓరికి అడిగే లేదు రెండిటి
లేదు లేదు.
ఆ అంచులు అడుగులు లేని కొండల వేసిన మూడు బియ్యపు గింజలు. ఓటి ఉడికనే లేదు రెండు మిడికనే లేదు. ఆ ఉడకని మిడకని
అన్నం వేటికి వచ్చిన ముగ్గురు అయ్యగారులు.
ఓరి నొసలే లేదు ఇద్దరికి నోరే ఓరి నొసలే లేదు ఇద్దరికి నోరే లేదు.
లేదు.
ఆ నోరు నొసలు లేని వారికి తెచ్చిన మూడు బాడిగ బియ్యములు. ఓరి నవ్వులనే రాదు ఇద్దరు. ఓరి నవ్వులనే రాదు ఇద్దరు. చెట్టు వీని పండు కింద రాలినట్టు పరమాత్ముడు చూడు లాలంకపురి పట్నంలో వచ్చినాడా. మరి ఊరు కడపలో ఉన్నది కమ్మల గుడిసె ఎదుకోని నామాలదేవి ఎనుకో ఎంపీ ముందు ఎంప కట్టుకోని ఇప్పటికప్పటికంటారే సంసారంలో ఒక మానానికి అయ్యారు పట్ట మన మానాన్ని కట్టుకొని తిరగాలి. ఏడు మాసకల బట్టలు కట్టుకొని గద్దగూడుల తల ఉన్నది, తల ఇంత పెయ్యంత తోటి ఉన్నది. ఆ జంగమయ్య అనుకున్నది ఈ నామాలదేవి భక్తి చూస్తానని. అరే నామాల గుడిసె ముందుకు సంగమయ్య రానవచ్చనా రామో రామ. లేదు అయ్యో గాతి కొడుకు కుక్కల కొడుకు ఎందుకు వచ్చినవరో పుచ్చగానే నాయన మన్ను వస్తుందో తుమ్ము వస్తుందో లేకపోతే చారడి గింజలు పెడతారో సుతననుకున్నాడు. గనగన గంట కొట్టినాడా గుబ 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 శంకు పట్టినాడు. ఓ హర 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 మహాదేవ శంభో శంకర.
అరే రే ఇంటిలోనే ఏనాడు మాత్రం గుడిసెలోన నామాలదేవి భవతీ బుచ్చామదేవి భవతీ బుచ్చామదేవి అంటే ఆమె చేతులు ఏనాడు మాత్రం చేతిలో కొత్త లేదు, ఇంట్లో గింజలేదు.
హరే
మరి పెట్టకుండా గాని పెట్టే తల్లి ఇల్లు ఉంచాలు అన్నారు. ఎండకపోతే ఏనాడు మాత్రం ఎండల పడి వస్తాడు జంగమయ్య. దగ్గర వేసి నీరిచ్చి మంచినీళ్ళతోని మర్యాద చేస్తాను అనుకున్న నా బిడ్డ నామాలదేవి అమ్మ. హోగా బిడ్డ నామాలదేవి, అయ్యో మంచి నీళ్ళు పట్టుకొని కన్న బిడ్డ నామాలదేవి. అయ్యయ్యో రామ అయోధ్య రామ, మంచి నీళ్ళు పట్టుకొని మంచి నీళ్ళు అరే కట్టుకొని ఏనాడు చీర లేదు సినిపోయిన చీరల్లా అవో ఏనాడు మాత్రం సినిపోయిన జాకెట్లల్లో మంచి నీళ్లు పట్టుకున్న ధన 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 గుడిసె ముందు ఎరవచ్చినాది. అయ్యో అయ్యయ్యో దంగమా దేగల్ల దంగమా, నీకన్నా ఎక్కువ నాకెవరున్నారు, అయ్యో నాకన్నా ఎక్కువ నీకెవరున్నారు, నాన్న రావే శివ జంగమయ్యో నాన్న రావే, నాయనా ఎండల పడి వద్దను నానా. అందుకే అన్నారవ్వా అగ్గిదానం గొప్పదన్నారు, నీళ్ళదానం గొప్పదన్నారు, అవు అన్నదానం గొప్పదన్నారు. నాయనా నా చేత మంచి నీళ్ళు దాయిగా నీడ కూసోమని చెప్పినాది.
అటు నాయన నా పాప చేత ఈ నీళ్లు తాగి మరి నీ దూప తీసుకో అయ్యా, పెడదామంటే నా ఇంట్లో సారడి గింజలు లేవు. శనిగిపోయిన బట్టల్లా సీతాదేవి ఎత్తుకున్నావు. నీ మాటలు వింటే తినకుండా నాకు తిన్నంటే రెండయింది. బిడ్డ నామాలదేవి ఒక్క మాట అన్నావు, అయ్యా నేను పొద్దుంటే మాపు లేదు, మాపుంటే పొద్దు లేదు, అన్నమో రామచంద్ర అన్నమో రామచంద్ర అని అంగోలిస్తాను. అగో అట్లా కనబడతాను ఎత్తెత్తు మేడలు రంగు సురటీల మాలు. ఆ మాలల మారు మారు మా అన్న లక్షపతి రాజు మా వదిన లక్ష్మీదేవి నా ఇంటి పోకపోయినావయ్యా, నీకు కోరిన దానం పెట్టు అన్నాడు. కానీ బిడ్డ నామాలది చారుడి నీళ్లు ఇచ్చి నా నాలుక తడుపుకోమను, పెట్టకుండా నాకు పెట్టే ఇల్లును చూపించను.
ఆ ఆ ఆ
కానీ ఒక్క మాట బిడ్డ, తల్లి నామాలది ఏ బుచ్చగాడు వచ్చినా ఏ అచ్చగాడు వచ్చినా నీ కొడుకులేందరు అంటారు, నీ బిడ్డలేందరు అంటారు, కానీ అవ్వా నువ్వు ఎన్ని ఎకరాలు కొన్నావు, ఎన్ని లక్షలు నిలువ పెట్టామని అంటాడా? ఏ బుచ్చగాడు అనబోడు. నీ గర్భాన కొడుకులు బిడ్డలు ఎందరు తల్లి?
నాయ
కొడుకుల బిడ్డల పేరు చెప్తే దీవించిపోతా.
నాయనా నా గర్భాన ఓ బిడ్డ, నీ గుణమెంత మర్రి మిర్రుగున్నది, నీ జ్ఞానం ఎంత మిర్రుగున్నది, గాని నీ గర్భాన కొడుకులు ఎంతమంది, బిడ్డలు ఎంతమంది, వాళ్ళ పేరు ఎప్పువన్నావు నానా? ఓ నాయనా జంగమయ్యా, ఇవాళ పొద్దుంటే మాపుండది, మాపుంటే పొద్దుండది, మేము భార్య భర్తలం బతుకుడే ఇంతగానమంటే నా గర్భాన కొడుకులు పుడితే బిడ్డలు పుడితే నా కొడుకులు ఎట్లా దాదుకుందును, బిడ్డలు ఎట్లా దాదుకుందును నానా? నాకు కొడుకులు బిడ్డలు లేకపాయనయ్యా, అయ్యా కొడుకులు బిడ్డలు లేకపాయనయ్యా, అయ్యా ఓ నానా దేవ.